పవన్ సినిమాలు ఇక రానట్టేనా? షాక్ లో ఫ్యాన్స్. ఆ వివరాలు చూసుకునే ముందు మన filmy bowl ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో మూవీ లవర్స్, చాలా కాలంగా పవన్ కళ్యాణ్ నటించాల్సిన సినిమాలన్నీ పెండింగ్లో ఉన్నాయి. ఏళ్ల తరబడి ఓజీ, హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్ లాంటి భారీ చిత్రాలు షూటింగ్లు పూర్తి కాకపోవడానికి పవన్ అందుబాటులో లేకపోవడమే కారణం. రాజకీయాలు, సినిమాలను బ్యాలెన్స్ చేస్తూ వీటిని పూర్తి చేయడం సాధ్యపడడం లేదు. ఇక సుజిత్ దర్శకత్వం వహించిన O G cinema stylish action thriller O G ten to twelve days చిత్రీకరణ మాత్రమే పెండింగ్ ఉన్నా పవన్ దానికోసం రాలేని పరిస్థితి. ఓజీ పోస్టర్, టీజర్తో ఫ్యాన్స్లో అగ్గిరాజేశాడు. కానీ పెరిగిన హైప్ని క్యాష్ చేసుకోవడంలో టీం విఫలమవుతుంది. ఈ సినిమా రిలీజ్ అంతకంతకు ఆలస్యం అవడంతో బజ్ తగ్గిపోతుందనే ఆందోళన ఉంది. నిజానికి ఫ్యాన్స్ ఓజీ కోసం ఎంతో ఆసక్తిగా వేచి చూస్తున్నారు. కానీ రిలీజ్ తేదీ ఎప్పుడో చెప్పలేని స్థితి ఉంది. ఈ డైలమాను క్లియర్ చేయడానికి పవన్ని సుజిత్ పదే పదే సంప్రదించినా కానీ పవన్ క్లారిటీ ఇవ్వలేదట. ఇదిలా ఉంటే పవన్ నటిస్తున్న హిస్టారికల్ యాక్షన్ మూవీ హరిహర వీరమల్లు ఎప్పటికి విడుదలవుతుందో ఇంకా స్పష్టత లేదు. ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ని కూడా పూర్తి చేయాల్సి ఉంది. కానీ ఇది ఇప్పట్లో సాధ్యపడేలా కనిపించడం లేదు. దీంతో హరీష్ శంకర్ కూడా చాలా కాలంగా వెయిట్ చేయక తప్పదు. కనీసం ఓజీ షూటింగ్ పూర్తయినా అభిమానులకు శుభవార్త అందేది. కానీ పవన్ నుంచి రెస్పాన్స్ లేదు. మరి పవన్ సినిమాలు ఎప్పుడు రిలీజ్ అవుతాయో చూడాలి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం, ఫిల్మ్ రివ్యూస్ కోసం ఫాలో అవుతూ ఉండండి filmy bowl.